Tandur MLA pilot Rohith Reddy నేడు ఈడీ ఎదుట హాజరు కానున్నారు. ఉదయం 10:30 హైదరాబాద్లోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయానికి విచారణ కోసం హాజరు కావాలంటూ ఈడీ అధికారులు నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. విచారణకు వచ్చేటప్పుడు pilot rohith reddy తన Aadhaar card, PAN card, passport తీసుకురావాలని సూచించారు. 2015 ఏప్రిల్ నెల నుంచి తనతో పాటు కుటుంబ సభ్యుల పేరిట ఉన్న బ్యాంకు ఖాతాల వివరాలు, స్థిర చరాస్తులు, కంపెనీ షేర్లు, ఆస్తుల క్రయ విక్రయాలు, ఆదాయ పన్ను చెల్లింపుల వివరాలు కూడా తీసుకురావాలని ఈడీ అధికారులు స్పష్టం చేశారు. కంపెనీల పేరిట తీసుకున్న రుణాలు, రుణ ఒప్పందాలు, చెల్లింపుల వివరాల సమాచారం కూడా తీసుకురావాలని సూచించారు. ఈడీ అధికారులు జారీ చేసిన నోటీసులపై న్యాయ నిపుణులతో చర్చించిన పైలట్ ఈ వ్యవహారంలో ఏ విధంగా ముందుకు సాగాలనే విషయమై ఓ నిర్ణయానికి వచ్చారు. ఈడీ అధికారులు కోరిన సమాచారం తన వెంట తీసుకువెళ్లేందుకు వీలుగా 2 రోజుల నుంచి ఆడిటర్ల సహాయంతో అన్ని సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. ఇక ఈడీ అధికారులు జారీ చేసిన నోటీసుల్లో పేర్కొన్న సమయానికి విచారణకు హాజరు కానున్నారు. ఇక విచారణలో కర్ణాటక డ్రగ్స్ కు సంబంధించి విచారిస్తారా లేదా ఆస్తులపైన విచారిస్తారా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి, ఇవాళ ఉదయం 10:30 pilot rohith reddy ఈడీ ముందు హాజరు కావాలని చెప్పేసి ఈడీ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
Sanjana, Tandur BRS MLA pilot Rohith రెడ్డిని ఈ రోజు 10:30 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఆఫీస్ లో హాజరవ్వాలని ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. నోటీసులో భాగంగా తాను కూడా స్పందించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీసర్స్ డ్రగ్స్ కేసుకి సంబంధించి ఏదైతే బెంగళూరులో గతంలో పైలట్ రోహిత్ రెడ్డిని బెంగళూరు పోలీసులు విచారించడం జరిగింది, లా అండ్ ఆర్డర్ పోలీసులు, దానికి సంబంధించి విచారిస్తారా లేక తన చిరాస్తులు చరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారంలో విచారిస్తారా అనేది మాత్రం కొంచెం సస్పెన్స్ గానే ఉందనేసి తెలుస్తుంది. ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే తన వెంట 2015 నుంచి ఉన్నటువంటి బ్యాంకు ఆర్థిక లావాదేవీలు, అలాగే కీలక డాక్యుమెంట్స్, అలాగే తన వ్యాపార కార్యకలాపాలకు సంబంధించినటువంటి విలువైన పత్రాలు ఏవైతే ఉన్నాయో 2015 నుంచి ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మొత్తము కూడా తీసుకురావాలనేసి అని చెప్పి ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీసర్స్ తనకి ఇచ్చిన నోటీసులో మెన్షన్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అయితే 10:30 MLA Rohith Reddy enforcement directorate కార్యాలయానికి హాజరు కానున్నారు. తనతో పాటు తన వ్యక్తిగత చార్టర్డ్ అకౌంటెంట్ ని కానీ అలాగే న్యాయ నిపుణుని కానీ తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది. సంజన.
Great, thank you Usha.